విద్యార్థులందరికీ నమస్కారము. ఈ రోజు మనము 10వ తరగతి తెలుగు నూతన పాఠ్యపుస్తకంలోని 11వ పాఠం అయిన యుద్ధ విజేత పాఠం గురించి తెలుసుకుందాం. చదవండి, ఆలోచించి చెప్పండి. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మా, తల్లి వెన్నెల కాంతి దారుని నిండించవమ్మా. పసిపాపలు నీ బిడ్డలు, పాల కడలి తరంగాలు, పసి హృదయం శశివదనం విషతుల్యం చేయకమ్మా. మానవతా మందిరాన మంటలు రగిలించకమ్మా. పుడమి తల్లి పురిటి ఇల్లు బూడిదగా మార్చకమ్మా. ఆశా కుసుమముల మాల అనురాగ పుటుయాల అవనీ గర్భంలోపల అగ్ని ధార నింపకమ్మ. ఈ సుందరలోకంలో వసంతం కురిపించుము, ఈ చంద్రుని హాసంలో హేమంతం ఒలికించుము. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మా, తల్లి వెన్నెల కాంతి దారుని నింపించవమ్మా. ప్రశ్నలు. 1. పై కవితలో కవి ఎవరిని ప్రార్థించాడు? 2. పసి పాపల గురించి కవి ఏం చెప్పాడు? 3. కవి ఈ లోకం ఎలా ఉండాలని కోరుతున్నాడు? ఉద్దేశం: ప్రపంచానికి శాంతి, అహింసల్ని ప్రబోధించిన దేశం మనది. యుద్ధం ఎక్కడ ఎప్పుడు జరిగినా మానవాళికి తీరని నష్టం వాటిల్లుతుంది. యుద్ధం వలన కలిగే అనర్థాలను, శాంతి ఆవశ్యకతను గురించి విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. కవి పరిచయం. నేతల ప్రతాప్ కుమార్ నేటి తూర్పుగోదావరి జిల్లా, ఒకప్పుడు పశ్చిమ గోదావరి, నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో జన్మించారు. శాంతకుమారి, సత్యం వీరి తల్లిదండ్రులు. పాలకంకి, దళిత నానీలు, అన్నంగిన్నె, భీంపాలరాగం, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం, శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతావసంత గానం, పిల్లల కోసం అంబేడ్కర్ కథ, నాగపూర్ యాత్ర తదితర గ్రంథాలు రాశారు. విమల శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సమతావసంతగానం కవితా సంపుటి నుండి గ్రహించబడింది. ప్రక్రియ: వచన కవిత. పద్యం, గేయాల్లో ఉండే ఛందో నియమాల అవసరం లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. ఇది విషయ ప్రధానంగా ఉంటుంది. నిత్య జీవితంలో ఉపయోగించే పదాలు ఎక్కువగా ఉంటాయి. చదివేవారికి ఎలాంటి క్లిష్టత లేకుండా సులువుగా అర్థమయ్యే లక్షణం దీనిలో ప్రధానంగా ఉంటుంది. అంత్యానుప్రాస వంటి అలంకారాల ప్రయోగంతో వచన కవిత సొబగులద్దుకుంటుంది. నేపథ్యం: రోహిణి నది జల వివాదంలో యుద్ధం చేయాలని శాక్యులు చేసిన తీర్మానాన్ని సిద్ధార్థుడు వ్యతిరేకించాడు. యుద్ధాల వలన నష్టమే గాని లాభం లేదన్నాడు. యుద్ధాన్ని నివారించడానికి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలో రాసిన కవిత యుద్ధ విజేత. యుద్ధంలో గెలవడం తథ్యం, ఎవరో ఒకరు యుద్ధంలో ఓడిపోవడము తథ్యం, ఎవరో ఇంకొకరు. అసలు యుద్ధం అంటేనే ఒక గెలుపు, ఒక ఓటమి. ఒక్కొక్కసారి దద్దమ్మ కూడా యుద్ధంలో గెలవవచ్చు. కానీ యుద్ధంలో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. వేల వేల సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోతున్నా అతనెప్పటికీ మానవాళి హృదయ విజేత. అంగబలం, అర్ధబలం ఉన్నవాడు అది లేని వాడిపై గెలవడం గెలుపు ఎలా అవుతుంది? యుద్ధవ్యూహం తెలిసినవాడు అది తెలియని వాడిపై గెలవడం విజయం ఎందుకవుతుంది? రెండు పశువుల కుమ్ముకున్నాక బలమైన పశువు కొమ్ములెగరేసినట్లు యుద్ధం పేరిట ఇద్దరు తన్నుకున్నాక కండబలం ఉన్నవాడు కాలరెగరేస్తున్నాడు. గెలిచినంత మాత్రాన పశువు పశువు కాకుండా పోతుందా? యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా ఉంటాడా? మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తరువాత సాటి మనిషికి శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది. పచ్చని నేలకు నెత్తుటి తిలకం దిద్దవలసి వచ్చింది. రాజ్యం కోసమో, రమణి కోసమో, పదవి కోసమో, పౌరుషం కోసమో యుద్ధం అని ఉన్మాదాన్ని నెత్తికెక్కించుకుని మానవాళికి మరణ మృదంగం వినిపించవలసి వచ్చింది. శత్రురాజ్యమని, శత్రుదేశమని, రాజ్య విస్తరణ అని, జాతి అహంకారమని బాణాలతో అప్పుడు, బాంబులతో ఇప్పుడు చంపుకోవడమే యుద్ధం. మనుషులు నివసించే నేలను మాంసపు ముద్దగా మార్చేయటమే యుద్ధం. అన్యం పుణ్యం ఎరుగని అమాయక పసిపిల్లల మోములపై విరిసే చిరుదరహాసాలను చెరిపేయడమే యుద్ధం. పూసే పూలను తుంచేయడం, ఎగిరే పక్షుల రెక్కలు విరిచేయడం, ఆడే నెమళ్లకు అంగవైకల్యం ప్రసాదించడం, గంతులేసే జింకపిల్లకు కాళ్ళు నరికేయడం, సకల చరాచర ప్రకృతిని ధ్వంసం చేసి పారేయడమే యుద్ధం. ఇలాంటి యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, పశుత్వం, పౌరుషం కాదు, వట్టి చవటతనం. అందుకే యుద్ధంలో గెలిచి పశ్చాత్తాపం ప్రకటించాడు అశోకుడు. భార్యాబిడ్డలతో పాటు సకల రాజ్యభోగాలను త్యజించి అసలు యుద్ధాన్నే గెలిచాడు బుద్ధుడు. సారాంశం: యుద్ధం మొదలు పెట్టాక గెలుపు ఎవరో ఒకరి పక్షాన నిలుస్తుంది. ఒకరు గెలిస్తే మరొకరు ఓడిపోవడము ఉంటుంది. యుద్ధం అంటేనే గెలుపు ఓటములు కలగలిసి ఉంటాయి. ఒక్కోసారి ఎందుకు కొరగానివాడు కూడా యుద్ధంలో గెలుపును పొందుతాడు. అయినప్పటికీ యుద్ధంలో విజేత అయినవాడి కంటే యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేత అవుతాడు. అనేక సంవత్సరాలు గతించిపోయినప్పటికీ అలాంటి వాళ్ళు ఎప్పటికీ ప్రజల హృదయ విజేతగా ఉండిపోతాడు. పటిష్టమైన సైన్యం, తగినంత సంపదలు ఉన్నవాడు అవి ఎంతమాత్రం లేని వాడిమీద గెలవడం గెలుపు ఎలా అవుతుంది? యుద్ధాన్ని మంచి తెలివితో ప్రణాళికాబద్ధంగా చేయడం తెలిసినవాడు అలాంటివేవి తెలియని వారిపై గెలవడం విజయం ఎందుకు అవుతుంది? రెండు జంతువులు పోట్లాడుకున్నప్పుడు గెలిచిన జంతువు వీరత్వంతో రంకెలేస్తుంది. యుద్ధం ముసుగులో ఇరుపక్షాలు రణరంగంలోకి దూకినప్పుడు బలమైన ప్రత్యర్థి విజయగర్వాన్ని చూపుతాడు. విజయం పొందినంత మాత్రాన జంతువు జంతువే, యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా పోతాడా? మనిషికి మనిషికి మధ్య యుద్ధం మొదలయ్యాక సాటి మనిషికి శత్రువు అని ముద్రవేయవలసి వస్తుంది. అందువల్ల పచ్చగా ఉన్న నేల రక్తపంకిలం అవుతుంది. రాజ్యంపై కాంక్షతోనో, రాణివాసం పట్ల వ్యామోహంతోనో, పదవులు అనుభవించాలనో, తన పౌరుషాన్ని ప్రదర్శించాలనో యుద్ధమనే పిచ్చిని బుర్రలోకి ఎక్కించుకుని మానవ జాతి నాశనానికి కారణమవ్వాల్సి వచ్చింది. వారంతా యుద్ధం కారణంగా మరణాన్ని త్వరగా చవిచూడవలసి వచ్చింది. శత్రుదేశమని, రాజ్య విస్తరణమని లక్ష్యాలుగా జాత్యహంకారంతో గతంలో బాణాలతో ఇప్పుడు బాంబులతో యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధమంటే ఒకరినొకరు చంపుకోవడంగా మారింది. మానవ జాతికి నివాసయోగ్యమైన భూమిని మాంసపు ముద్దలుగా మార్చేసింది. అభంశుభం తెలియని అమాయకపు బాలల మోముపై చిరునవ్వుల్ని చెరిపివేసింది. విచ్చుకున్న పూలను కోసి పారవేస్తున్నారు. ఎగురుతున్న పక్షులను పట్టుకుని రెక్కలు విరిచేస్తున్నారు. మబ్బులను చూసి సంబరపడి పురివిప్పి నాట్యం చేస్తున్న నెమళ్ల కాళ్లు తొలగిస్తున్నారు. చక్కగా ఆడుకుంటున్న జింక పిల్లల కాళ్లు నరికేస్తున్నారు. ఇలా సమస్త జీవులకు నివాసయోగ్యంగా ఉన్న అందమైన ప్రకృతిని పాడు చేయడమే యుద్ధంగా భావించవలసిన పరిస్థితి దాపురించింది. మానవ జాతిని, ప్రకృతిని, సమస్త విశ్వాన్ని వినాశనం చేసే యుద్ధమనే ఆటలో గెలవడం వీరత్వం కాదు. అది పశు స్వభావం. యుద్ధం చేయడం పౌరుషం అనిపించుకోదు. అది పనికిమాలిన స్వభావమే అవుతుంది. అశోకుడు కొన్ని వేల మంది చావుకు కారణమై యుద్ధంలో గెలిచినప్పటికీ పశ్చాత్తాప హృదయంతో యుద్ధాలు చేయడం మానేశాడు. యుద్ధాన్ని తిరస్కరించి సిద్ధార్థుడు భార్యబిడ్డలను, రాజ్యాన్ని త్యాగం చేసి ప్రజల హృదయాలను గెలిచి నిజమైన విజేతగా నిలిచాడు. అసలైన విజయం ఇది అని నిరూపించాడు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.